బ్రదర్ ఏం పేరు?
మనోజ్.
మనోజ్, ఇప్పుడు 31st అయిపోతుంది, ఫస్ట్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది. సో నీ రిజల్యూషన్ ఏంటి కొత్త సంవత్సరంలో?
అన్న, 31st అయిపోతే Calendar కొత్తది వస్తుంది తప్ప లైఫ్ మారదన్న. మనకు Calendar మారిన మాత్రాన మన లైఫ్ మారదు.
ఓకే.
యాక్చువల్గా మన హిందూ సంప్రదాయ ప్రకారం, మన ఇండియన్ కల్చర్ ప్రకారం మనది Ugadi. సో మనం 31st మీద నమ్మకం లేదు నాకు. యాక్చువల్గా Ugadi తర్వాతనే మనకు అన్ని నేచర్ మారుతుంది కాబట్టి నేను Ugadi ని జరుపుకుంటాను అంతే.
ఓకే. అంటే న్యూ ఇయర్ మీద నమ్మకం అంటే మీరు సెలబ్రేషన్ చేసుకోరా?
సెలబ్రేషన్ అంటే అన్న హాయ్ బాయ్ ఎవడన్నా విష్ చెప్తే ఆ చెప్తా తప్ప నేను ఏ సెలబ్రేషన్ అంటే అట్లా బయట తిరుగుడు అవన్నీ ఏం లేదు. మనది మొత్తం Ugadi, సో Ugadi నే.
అంటే 31st రోజు ఏం లేదా, దావత్ గివత్ ఏం చేసుకుని లేదా?
దావత్ ఎందుకన్నా పైసలు బొక్క. Ugadi నా మంచి Ugadi అన్న, హిందూ సాంప్రదాయము, ఇండియన్ కల్చర్ Ugadi అన్న. సో ఇది వేస్ట్, ఇది ఫారిన్ కల్చర్. మన ఇండియా ఆల్రెడీ నాశనం అవుతుంది ఫారిన్ కల్చర్ వల్ల.
ఓకే.
సో మనం యాక్చువల్గా ఇది మనం చెప్పాలన్న 10 మందికి 31st మనం చేసుకోవద్దు, ఈ New Year చేసుకోవద్దు, Ugadi ని చేసుకోవాలని మనం చెప్పాలా.
ఓకే.
ఈ స్టూడెంట్స్ అయినా టీచర్స్ అయినా ప్రతి ఒక్కరు చేస్తున్నారు, కానీ దాన్ని మనం చేంజ్ చేయాలి.
ఓకే.
మన యూతే చేంజ్ చేయకుంటే ఫ్యూచర్లో మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పటికే చూస్తున్నాం మనం మొత్తం కల్చర్ మారిపోయింది. ఇక తర్వాత తర్వాత ఇండియా ఫారిన్ కంట్రీ లాగా మారుతుందని అంటారు, కానీ లాస్ట్ అది నాశనం అవుతుంది తప్ప ఆడ ఏం లేదు. సో ఇండియన్ సాంప్రదాయమే మనకి మంచిది.
ఓకే.
ఫారిన్ కల్చర్ వద్దు, ఇండియన్ సాంప్రదాయం ముద్దు అంతే అన్న.
ఓ ఫైన్. Ugadi రోజు పచ్చడి తాగి ఆరోగ్యంగా ఉంటారా? 31st రోజు అంతేనా?
31st తాగి ఊగడం కంటే Ugadi పచ్చడి తాగి హెల్త్గా ఉండడం మంచిది.
బ్రదర్ చెప్పండి, కొత్త సంవత్సరం వస్తుంది, ఎట్లా ఉంటుంది? 31st రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు మీరు?
కొత్త సంవత్సరం అంటూ మారే అంటే స్పెషల్గా ఏముండదు. నా ఉద్దేశం ప్రకారం నేను ఆర్జీవీ ఫాలోవర్ని.
ఓకే.
స్పెషల్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కిందట ఏడాది ఎలా ఉందో కొత్త సంవత్సరం 2025 కానీ అలాగే ఉంటుంది. కానీ స్పెషల్గా ఫీల్ అవుతూ హ్యాపీ న్యూ ఇయర్ అని ఫీల్ అయ్యే వాళ్ళ కోసం హ్యాపీ న్యూ ఇయర్.
ఓకే.
నా సైడ్ నుంచి స్పెషల్గా అంటూ ఏం లేదు. మారేది క్యాలెండరే కానీ జీవితం ఏం కాదు. ఉదయం లేస్తే ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాం, మళ్ళీ వీకెండ్ ఉంటుంది స్పెషల్గా.
ఓకే. అంటే మెమొరబుల్ మూమెంట్ ఏం లేదు ఈ ఏడాది 2024లో? పోనీ సాడ్ మూమెంట్ ఉందా?
సాడ్ మూమెంట్ కానీ ఏం లేదు. ఇట్లా జరిగిపోతూ ఉంటుంది 2024 లాగే 2025 కానీ అనుకుంటున్నా. ఆ మెమరబుల్ మూమెంట్ రావడం కోసం వెయిట్ చేస్తున్నాను.
ఓకే. మీ పెళ్ళా మెమొరబుల్ మూమెంట్? మీ పెళ్ళా మెమొరబుల్ మూమెంట్ కానుందా?
అయి ఉండొచ్చు. Happy new year.